జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉన్నా వైకుంఠ ఏకాదశి మాత్రం ప్రత్యేకం. ఈరోజు కేవలం ఉపవాస దినం కాదు, మనిషి జన్మకు అర్థం వచ్చే దినం. పురాణాలు చెబుతున్న ఈ రోజున భూలోకానికి మరియు వైకుంఠానికి మధ్య ఉన్న వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందని. ఈ అనంతమైనటువంటి క్షీరసాగరంలో ఆదిశేషుడిపై శయనంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు లోకాలను పరిశీలిస్తున్నప్పుడు ఆయన దృష్టికి ఒక విషయం వచ్చింది. భూలోకంలో ఉన్నటువంటి మనుషులు తమ కోరికలు, అహంకారం, ద్వేషంతో జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నారని అప్పుడు భగవంతుడు ఆలోచించాడు. వారికి ఒక మార్గం చూపాలి. భక్తితో, నిష్కామ కర్మతో మోక్షాన్ని అందించే ఒక ప్రత్యేకమైన రోజు ఇవ్వాలి. దేవతలు అందరూ కలిసి బ్రహ్మదేవుడితో సహా అందరూ శ్రీ మహావిష్ణువుని వేడుకున్నారు. స్వామి, ఈ యొక్క కలియుగంలో ప్రజలంతా కూడా మోక్షాన్ని పొందడం చాలా కష్టమవుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు, మార్గం కష్టం కాదు, మనస్సే కఠినమైనది. అందుకే ఆయన ఒక వరం ఇచ్చారు. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం తెరుస్తుందని, ఆ రోజు నన్ను భక్తితో స్మరించిన వారికి మోక్ష మార్గం సులభమవుతుందని శ్రీ మహావిష్ణువు చెప్తారు. అప్పటి నుంచి వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. పురాణాల సారాంశం ప్రకారం వైకుంఠ ద్వారం అనేది మన హృదయంలో ఉంటుంది. ఆ ద్వారం తెరుచుకోవాలంటే అహంకారం విడిచిపెట్టాలి, ద్వేషం వదలాలి, భక్తితో నారాయణ నామస్మరణం చేయాలి. అప్పుడే ఆ యొక్క వైకుంఠ ద్వారం తెరవబడుతుంది. ఈ సందర్భంగా ఒక భక్తుడి కథ కూడా మనం విందాం. ఒక సాధారణ భక్తుడు ఒక గ్రామంలో పేదవాడైనటువంటి భక్తుడు ఉండేవాడు. అతనికి డబ్బు లేదు, పాండిత్యం లేదు, కానీ భగవంతునిపై అపారమైనటువంటి నమ్మకం ఉండేది. వైకుంఠ ఏకాదశి రోజున అతను ఉపవాసం ఉండలేకపోయాడు, గుడికి వెళ్ళలేకపోయాడు. కానీ ఒకటే చేశాడు, కన్నీళ్లతో నారాయణ నన్ను వదలొద్దు అని పిలిచేవాడు. అంతే, ఆ రాత్రి కలలో శ్రీ మహావిష్ణువు కనిపించి అతన్ని ఆలింగనం చేసుకున్నాడంట. భక్తి ఉంటే చాలు, విధి పరిస్థితులు అడ్డు కావని ఈ యొక్క కథ ద్వారా తెలుస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఇచ్చే సందేశం ఏమిటంటే, మోక్షం ఆకాశంలో లేదు, వైకుంఠం దూరంలో లేదు, అది మన యొక్క హృదయంలోనే ఉంది. మనస్సు శుద్ధి అయితే జీవితమే వైకుంఠం అవుతుంది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున మన హృదయాన్ని వైకుంఠ ద్వారం వైపు తెరిచి నారాయణ నామస్మరణతో నీ జీవి జీవితం వైకుంఠం అయ్యేలా చేసుకో. శ్రీమన్నారాయణ కృప అందరికీ ఉండాలి. జై శ్రీమన్నారాయణ.